హాయ్, హలో, నమస్తే, HMTVకి స్వాగతం. ఈరోజు మనం తుక్కుగూడ మున్సిపాలిటీలో ఉన్న మంకాల్ గ్రామంకి వచ్చినాం. ఆ గ్రామంలో ఒక గుడి, శివుని గుడి, పురాతనమైనది, అక్కన్న మాదన్న ప్రతిష్టాపించిన గుడి. శివాజీ మహారాజ్, ఛత్రపతి శివాజీ మహారాజ్ ఇక్కడ పర్యటించారంట. అది గుళ్ళో ఇక్కడ ఉన్న ప్రజలు చెప్తున్నారు, ఇక్కడ ఉన్న గ్రామస్తులు చెప్తున్నారు. అండ్ ఈ గుడిలో ప్రత్యేకమైన ఒక లింగం ఉంది, అది బ్రహ్మసూత్ర లింగం. ఆ బ్రహ్మసూత్ర లింగం ప్రత్యేకత ఏంటంటే, చాగంటి కోటేశ్వరరావు మాటలు కూడా చెప్పారు, ఈ గుళ్ళో ఓం నమ శివాయ అని ఒక్కసారి చెప్తే అనంతం అనంతం ఎన్నిసార్లు చెప్పినామని లెక్క వేయడంట. ఒక్కసారి పాపం చేసినట్టయితే ఈ గుడి దగ్గరికి వచ్చి కోటి సార్ల కన్నా ఎక్కువ పాపం చేసినట్టయితుందంట. అలాంటి పెద్ద గుడి, అలాంటి చారిత్రకమైన గుడి మనకి ఇంకా చాలా మందికి ఇక్కడ తెలియదు. దయచేసి ఇలాంటి గుళ్ళను మనం ప్రోత్సహించాలి, ఇలాంటి గుళ్ళను మనం చూపించాలి. ఇలాంటి చిన్న చిన్న గుళ్ళు కాకుండా ప్రాచీనమైన గుళ్ళు, దీని గురించి కూడా మనం మాట్లాడుకోవాలి. కాబట్టి ఈరోజు మన HMTVలో ఈ గుడి గురించి ప్రత్యేకతలు చెప్తున్నాం, చూడండి.
మహేశ్వరం నియోజకవర్గం తుక్కుగూడ మున్సిపాలిటీ మంకల్ గ్రామం. తుక్కుగూడ ఔటర్ రింగ్ రోడ్ నుంచి కిలోమీటర్ పరిధిలో మంకల్ గ్రామంలో మహంకాళి మాత ఆలయం పక్కన వాగు గట్టుపై వెలిసి ఉన్న శివాలయం రమణీయమైన ప్రకృతిలో అతి పురాతనమైన శివాలయం. ఇక్కడ బ్రహ్మసూత్ర లింగంలో శివుడు దర్శనమిస్తాడు. అదేవిధంగా ఇక్కడ ఆలయాన్ని అక్కన్న మాదన్న ప్రతిష్టాపించారు ఇక్కడ. అదేవిధంగా ఛత్రపతి శివాజీ పర్యటించినటువంటి ఆ పురాతనమైన ఆలయం అని పెద్దలు చెప్పిన నానుడు ఇక్కడ. అదేవిధంగా ఈ చుట్టుప్రక్కల ఎక్కడ లేని విధంగా ఇక్కడ ఒక ప్రత్యేకమైన లింగం ఇక్కడ వెలిసి ఉన్నది. అదే మన బ్రహ్మసూత్ర లింగం. ఒక విధంగా మనం చూసుకుంటే చాగంటి కోటేశ్వరరావు గారు చెప్పినటువంటి బ్రహ్మసూత్ర లింగము 1000 ఆలయాలు సందర్శిస్తే ఎంత పుణ్యం వస్తుందో, ఇక్కడ ఒక్కసారి బ్రహ్మసూత్ర లింగాన్ని దర్శిస్తే అంతే పుణ్యం వస్తుందని ఆ చాగంటి కోటేశ్వరరావు చెప్పినటువంటి వాక్యం మనకు అందరికీ తెలుసు. ఇక్కడ భక్తులు ఇక్కడ పరిసర ప్రాంతాల్లో ఎక్కడ లేని విధంగా ఈ బ్రహ్మసూత్ర లింగము ఇక్కడ ప్రతిష్ఠించినటువంటి అక్కన్న మాదన్న ఉన్నారు. అదేవిధంగా ప్రతి అమావాస్యకి ఇక్కడ 800 నుంచి 1000 మంది వరకు బ్రహ్మసూత్ర లింగాన్ని దర్శించుకొని, అదేవిధంగా ఇక్కడ స్వామివారి అన్నప్రసాద వితరణ కూడా ఇక్కడ జరుగుతుంది ప్రతి అమావాస్యకి. అదేవిధంగా ప్రతి సంవత్సరము మహాశివరాత్రి ఇక్కడ 3 రోజులు అంగరంగ వైభవంగా స్వామివారి శివరాత్రి, అదేవిధంగా స్వామివారి కళ్యాణము మహోత్సవము 3 రోజులు ఇక్కడ అంగరంగ వైభవంగా జరుగుతుంది. అదేవిధంగా అక్కన మాదన్న మన గోల్కొండ నుంచి ప్రారంభిస్తే అక్కడి నుంచి శ్రీశైలం వరకు 108 లింగాలు ప్రతిష్ఠించుకుంటూ వెళ్ళారు. అందులో భాగంగా మన తుక్కుగూడ మున్సిపాలిటీ మంకల్ గ్రామంలో రమణీయమైన ప్రకృతి వనంలో మన మహంకాళి మాత ఆలయం పక్కన ఉన్న వాగు గట్టుపైన ఇక్కడ బ్రహ్మసూత్ర లింగాన్ని ప్రతిష్ఠించారు. అదేవిధంగా ఇక్కడ ఉన్న పరిసర ప్రాంతాల్లో ఇటువంటి లింగము ఎక్కడ లేని విధంగా ఇక్కడ బ్రహ్మసూత్ర లింగాన్ని ప్రతిష్ఠించారు. ఓం నమ శివాయ, అరుణాచల శివ.